Hi, hello guys, welcome to our channel friends. మేమైతే ఈరోజు మటన్ కర్రీ చేస్తున్నాము, ఎందుకంటే మాది ఈరోజు తీజ్ పండుగ కాబట్టి. చూడండి, అగో మటన్. మటన్కి కావాల్సిన పదార్థాలు అంటే ఫస్ట్ పచ్చిమిర్చి, ఆనియన్, టమాటా, ఇవి కొత్తిమీర, పుదీనా కంపల్సరీ ఉండాలి కదా. ఒక గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ పెట్టాక, వేడయ్యాక అందులోనే ఫస్ట్ మసాలాలు అంటే బగారా సామాను, కొంచెం మసాలాలు పోపులకు వేస్తే టేస్ట్ బాగుంటుంది అన్నట్టు. అందుకనే మసాలాలు అందులో వేసి ఆనియన్స్, పచ్చిమిర్చి చాలా సేపు దాకా ఫ్రై అవ్వనివ్వాలి. కొత్తిమీర కూడా ఫ్రై అయ్యాక ఇగో ఇలా మటన్ వేయాలి. మటన్ వేసాక చూడండి, మా అత్తయ్య అయితే మటన్ వేస్తుంది. మటన్ వేసాక అందులోనే ఫస్టే కొత్తిమీర, పసుపు, అల్లం వెల్లుల్లి ఫస్ట్ వేసింది అన్నట్టు మా అత్తయ్య. చూడండి, ఇలా చాలా సేపు దాకా ఫ్రై అయ్యాలి. ఫ్రై అయ్యాక అగో చూడండి, టమాటాలు అయితే వేసింది. టమాటాలు వేసి కొంచెం సాల్ట్ వేసి మూత అయితే పెట్టింది. మూత పెట్టాక చాలా సేపు దాకా మూత తీసి కొంచెం కర్రీకి సరిపడా కారం అయితే వేయాలి. కారం వేసాక చూడండి, ఒకసారి ఇలా కలిపాక లోని కొంచెం వాటర్ పోసి చాలా ఉడకనివ్వాలి. ఎందుకంటే చాలా మంది ఉంటారు కదా, దానికి సరిపోవాలి. కర్రీ అయితే రెడీ అయినట్టే. గుమగుమలాడే ఎంతో టేస్టీగా ఉండే మటన్ కర్రీ రెడీ అయ్యి. మా కర్రీ కోసం ఒక చిన్న లైక్ కొట్టండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.